నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నందమూరి తారక రత్న అన్నా అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ఏనాడు కూడా ఫలానా వ్యక్తిని టిగ్గర చేసి మాట్లాడినట్టు వ్యక్తిగతంగా మాట్లాడిన వ్యక్తి అయితే కాదు నాకు తెలిసి. అలాంటి వ్యక్తి టీడీపీ పార్టీ కోసం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం ఎంతో సహాయ సహకారాలు అందించాడు. ఆ లోకేష్ యొక్క యువగళం పాదయా పాదయాత్ర మొదటి రోజుల్లోనే గుండెపోటుతో మరణించడం అనేది జరిగింది. నిజంగా అది తీరని లోటే. అలాంటి వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి మాట మాట్లాడిండు. నిజంగా ప్రతి పార్టీలో కూడా ఇలాంటి ఆలోచన ఉండాలి. ఆలోచన ఏంటంటే, ఒక ఇంటర్వ్యూలో ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్న, రాజకీయ నాయకుల్లో మీకు ఎవరు ఇష్టం అంటే ఎన్టీ రామారావు కానీ, లేకపోతే చంద్రబాబు కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి కానీ ఎవరు ముఖ్యమని అంటే రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా మాట్లాడేటి మాట. నిజం, ఇలానే ఉండాలి నాయకులు. రాజకీయ ప్రసంగాల్లో విమర్శించుకున్న వ్యక్తిగతంగా ఒక ఆలోచన ఉంటుంది. హ్యాట్స్ ఆఫ్ నందమూరి అన్న, నిజంగా మీరు ఉండుంటే బాగుండేది. కానీ దేవుడు మిమ్మల్ని ఎందుకు తొందరగా తీసుకెళ్ళాడో తెలియదు. మీ ఆత్మ శాంతించాలి. ప్రతి రాజకీయ నాయకుడు కూడా మనస్ఫూర్తిగా అభిమానించేటువంటి నాయకుల్ని ధైర్యంగా చెప్పగలగాల. మీరు చెప్పినట్టు మాట చాలా అద్భుతం, చాలామందికి ఇన్స్పైర్గా కూడా ఉండాలి. Thank you అన్న. తారక రత్న అన్న ఏం మాట్లాడాడో వీడియో యాడ్ చేస్తాను, చూడండి. Thank you.
Leaders I've seen అండి రాజశేఖర రెడ్డి గారు Is also wonderful leader, legend.
Hmm.
ఆయన ఆయన పరిధిలో ఆయన కూడా ఒక లెజెండ్.
ఇద్దరులో ఎవరు బాగా నచ్చుతారు?
నాకు ఇద్దరు ఇష్టం అండి. సి, వాళ్ళిద్దరూ కష్టపడ్డారు జనాల కోసం. They wanted to do something and they still doing it. So నాకు ఇద్దరు అండి. సి, ఒక లీడర్, నేను చెప్తున్నాను కదా, పార్టీలకు అతీతం. సో నేను ఎంత టీడీపీ అయినా కూడా పార్టీలు వేరండి, పార్టీలు వేరు, ఎంటర్టైన్.